Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని ఫర్వానియా మరియు కైతాన్ ప్రాంతాల్లో నిన్న మొన్న తనిఖీలు నిర్వహించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఆ తనిఖీల్లో భారీగా ఉల్లంఘనలుగా నమోదు చేశారని చెప్పేసి, అలాగే కొంతమందిని అదుపులో కూడా తీసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఈ తనిఖీలకి కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి కూడా స్వయంగా పాల్గొని పర్యవేక్షించడం జరిగింది. అయితే వీళ్ళు పర్యవేక్షించినప్పుడు వీళ్ళకి తెలిసినటువంటి విషయాలు ఏమిటంటే, ఎవరైతే కువైట్కి విజిట్ వీసా పైన వచ్చి ఉంటారో అలాంటి వారు కూడా ఈ పట్టుబడిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దాని దృష్ట్యా వీళ్ళు ఒక కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో జనరల్గా విజిట్ వీసా పైన కువైట్కి ఎవరైతే వస్తుంటారో వాళ్ళు వాళ్ళు గడువు ముగిసిన తర్వాత వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అయితే చాలామంది వాళ్ళు గడువు ముగిసినా కూడా వెళ్ళకుండా కువైట్లో ఉన్నారు. సో ఆ విధంగా ఎవరైతే ఉండిపోతారో వారిని ఎవరైతే కువైట్కి పిలిపించుంటారో, అంటే వారి స్పాన్సర్ ఎవరైతే ఉంటారో వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఫ్యామిలీ విజిట్ వీసా పైన ఎవరైతే కువైట్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించుకొని ఉంటారు, అది భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే విజిట్ వీసా పైన పిలిపించుంటారు. ఇక్కడికి విజిట్ వీసా పైన అంటే జనరల్గా మనకు తెలిసింది కదా, ఒక నెల టైం ఉంటుంది. ఒక నెల తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ సొంత దేశాలకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలా వెళ్ళకుండా కువైట్లోనే ఉంటే అప్పుడు ఏం చేస్తారు, అతను ఎగ్జిట్ అవ్వలేదని చెప్పేసి ఎలాగో రికార్డ్స్లో ఉంటుంది. సో ఎగ్జిట్ అవ్వలేదంటే కువైట్లోనే ఉన్నారు. మరి కువైట్లోనే ఉన్నారు అంటే దానికి కారణం ఎవరు, వారి యొక్క స్పాన్సర్, అంటే ఎవరైతే పిలిపించుంటారో అతను. సో అతని పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అవి ఎలాంటి చర్యలు ఉంటాయంటే దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అతనికి మనకు తెలియదు, కానీ మ్యాక్సిమం జరిమానాలు, అలాగే దేశ బహిష్కరణ కావచ్చు, అలాగే అతనికి సంబంధించిన అకామా క్యాన్సిల్ చేయడం కానీ, లేదంటే ఇద్దరిని దేశ బహిష్కరణ చేయడం కానీ ఇలాంటివి ఉంటాయన్నమాట. సో ఏదైనప్పటికీ ఎవరైతే విజిట్ వీసా పైన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కువైట్కి పిలిపించుకుంటుంటారో అలాంటి వారు ఇక్కడే పెట్టుకోవచ్చులే, ఏమీ కాదులే, ఉన్న రోజులు పని చేసుకోవచ్చు, లేదంటే భవిష్యత్తులో అకామ కొట్టుకోవచ్చులే, ఇలాంటి ఆలోచనలు అయితే మాత్రం పెట్టుకోకండి. విజిట్ వీసా పైన పిలిపించామా, ఆ గడువు అయిపోయేలోపు ఇంటికి పంపించేసామా అన్న విధంగా ఉంటే మాత్రం ఎలాంటి టెన్షన్ లేదు. కానీ ఈ విధంగా ఎవరైనా చేస్తే మాత్రం మొదటికే మోసం వస్తుంది. మన అకామగాడి క్యాన్సిల్ అయిపోవడానికి, మన వాళ్ళగడ దేశ బహిష్కరణ చేయడానికి అయితే అవకాశాలు ఉంటాయి. ఇదిలా ఉండగా ప్రస్తుతానికి క్యాబినెట్లో దీనిపైన ప్రత్యేక చర్చ కూడా మొదలైంది. సో దీనికి సంబంధించి అంటే ఫ్యామిలీ విజిట్ వీసాలకు సంబంధించిన కొత్త నియమ నిబంధనలు, అలాగే ఇప్పుడున్నటువంటి నియమ నిబంధనలు మరొకసారి పరిశీలించడం, ఇలాంటి చేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా తీసుకొచ్చారు. సో ఈ ప్రతిపాదన తీసుకొచ్చిన తర్వాత మరింత కఠినతరం చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటే ఉండొచ్చు, లేదంటే ఇంక వేరే ఏదైనా కొత్త నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. సో ఏదైనప్పటికీ విజిట్ వీసా పైన కువైట్కి వస్తే మాత్రం వారి గడువు ముగిసేలోపు తప్పనిసరిగా వాళ్ళు వారి సొంత దేశాలకు అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ తెలియజేస్తున్నటువంటి లెక్కల ప్రకారం కువైట్లో వంద సంవత్సరములు అంతకన్నా ఎక్కువ వయసు పైబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? సుమారుగా మూడు వందల ఇరవై రెండు మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ప్రస్తుతానికి బతికున్న వాళ్ళలో వంద సంవత్సరాలు దాటిన వాళ్ళు మూడు వందల ఇరవై రెండు మంది ఉన్నారంట. ఈ మూడు వందల ఇరవై రెండు మందిలో కువైట్కి సంబంధించిన పౌరులు నూట అరవై మంది కాగా ప్రవాసీలు అంటే వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఒక నూట అరవై రెండు మంది ఉన్నారని చెప్పేసి అంటున్నారు. ఈ కువైట్కి సంబంధించిన పౌరులు నూట అరవై మందిలో మహిళలే అధిక శాతంగా ఉన్నారు, నూట ఇరవై ఐదు మంది మహిళలు ఉన్నారు. అలాగే ప్రవాసీలు కూడా నూట అరవై రెండు మందిలో మహిళలు వచ్చి నూట పదిహేను మంది ఉన్నారు. సో ఎటు చూసుకున్నా సరే వంద సంవత్సరాలు పైబడిన వయసు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిలో మహిళలదే ఎక్కువ మంది ఉన్నారు, మహిళలదే అధిక శాతం ఉన్నారు, వారి పర్సంటేజే ఎక్కువగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి టోటల్ జనాభాలో మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఎంతమంది అయితే జనాభా ఉన్నారో ఆ మొత్తం జనాభాలో మనం చూసుకున్నట్లయితే ఐదు శాతం మంది అరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు పైబడిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. రానున్న రోజుల్లో ఇది పది నుంచి పదిహేను శాతానికి పెరిగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే వారి యొక్క జీవన ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కారణంగా, అంటే హాస్పిటల్స్ కావచ్చు, ట్రీట్మెంట్స్ కావచ్చు, ఇలాంటి వాటి కారణంగా భవిష్యత్తులో మరణాల సంఖ్య తగ్గుతుంది. దాని కారణంగా మనం బతికేటువంటి కాలం పెరుగుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు శాతం మంది మాత్రమే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారు. రాబోయే రోజుల్లో పది నుంచి పదిహేను శాతానికి పెరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ప్రస్తుతానికి వంద సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు కలిగిన వాళ్ళు బతికున్న వాళ్ళల్లో మూడు వందల ఇరవై రెండు మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. మూడు సంవత్సరంలో వయసు కలిగిన ఒక చిన్నారిని మూడంతస్తుల బిల్డింగ్ పై నుంచి కింద పడేసిందని చెప్పేసి ఒక పౌరుడు కంప్లైంట్ ఇచ్చాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే దోహా ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ఒక kuwaiti పౌరుడు సులభిఘాత్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మా ఇంట్లో పనిచేస్తున్నటువంటి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి గృహ కార్మికురాలు, అంటే ఇంట్లో పనిచేస్తున్నటువంటి మహిళ మూడు సంవత్సరాల వయసు కలిగినటువంటి మా చిన్నారిని మూడవ అంతస్తులోని కిటికీ నుంచి కింద పడేసింది అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. ప్రస్తుతానికి ఆ చిన్నారి యొక్క పరిస్థితి విషమంగా ఉన్నట్లు హాస్పిటల్లోని ఐసీ ఐసీలో ట్రీట్మెంట్ అందిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. దీనిపైన ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు ఇతని కేసు నమోదు చేశారు, దర్యాప్తు ఇతనికి ప్రారంభించారు. నయీం స్క్రాప్ యార్డ్లో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ చెలరేగింది. ఈ గొడవలో ఒక వ్యక్తి మరొక ప్రవాసీయుడిని కత్తితోటి పొడిచాడు. దాంతో సమాచారం అందుకున్నటువంటి పారామెడికల్ సిబ్బంది ఆ వ్యక్తిని జహరా హాస్పిటల్ తరలించి ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. అయితే అవతల వ్యక్తి ఎవరు ఏమిటి అనే విషయాల కోసం తెలుసుకోవడం కోసం చెప్పేసి ప్రస్తుతానికి దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో తెలియదు. సో ఏదో కారణం చేత ఇద్దరి మధ్య గొడవ ప్రారంభమైంది. ఆ గొడవలో అతని ఇతను పొడిచినట్లు ప్రస్తుతానికి సమాచారం. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఈ గాయపడిన వ్యక్తి ఎవరు, వీటికి సంబంధించిన వివరాలు అయితే ఇంకా మనకి తెలియాల్సి ఉంది. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వారి యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేటువంటిది మూడు సంవత్సరముల వ్యాలిడిటీకి పెంచుతున్నట్లు మనం గతంలో చెప్పుకున్నాం. సో ప్రస్తుతానికి వాళ్ళు మరొకసారి తెలియజేస్తున్నారు, ప్రవాసీలకైతే కనుక ప్రతి ఒక్కరికి మూడు సంవత్సరాల వరకు అయితే కనుక డ్రైవింగ్ లైసెన్స్ అనేది రెన్యువల్ చేసుకోవచ్చు. కువైట్కి సంబంధించిన పౌరులకు మాత్రం పదిహేను సంవత్సరాలు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. గతంలో ఐదు సంవత్సరాలు ఉండేది, కానీ ఇప్పుడు పదిహేను సంవత్సరాల రెన్యువల్ అయితే కనుక ఉంటుందంటే కువైట్కి సంబంధించిన పౌరులకి.
మనకొచ్చి మూడు సంవత్సరాలు, అది ఖాదీం వీసా కలిగిన వాళ్ళైనా సరే, సూన్ వీసా కలిగిన వాళ్ళైనా సరే, ఎవరికైనా సరే మూడు సంవత్సరాల వరకు అయితే మనం driving licence at a time renewal చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరొకసారి సుమారుగా నాలుగు వందల యాభై ఏడు మందికి సంబంధించినటువంటి రెసిడెన్సీని క్యాన్సిల్ చేసినట్లు తెలియజేస్తున్నారు. వారి యొక్క చిరునామాని రద్దు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో వారందరూ కూడా వారి పేర్లు గెజెట్ నోట్లు వచ్చినప్పటి నుంచి నెల రోజుల్లోపు వారి యొక్క నివాసాన్ని పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో వారికి జరిమానాలు అయితే కనుక జారీ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా ఇరాన్ నుంచి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు అన్ని విమాన సర్వీసులు రద్దు చేస్తున్నట్లు ఇరాన్ గవర్నమెంట్ అయితే తెలియజేసింది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు కదా, ఇరాన్ అలాగే పాలస్తీనా అలాగే ఇజ్రాయిల్ ఈ దేశాల మధ్య ప్రస్తుతానికి విస్తృతంగా పోరైతనగా కొనసాగుతుంది. ఈ కారణం చేత ఇవాళ రాత్రి తొమ్మిది గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు ఇరాన్ నుంచి అన్ని విమాన రాకపోకలు రద్దు చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక త్రీ స్టార్ హోటల్లో పనిచేయడానికి ఒక కిచెన్ క్లీనర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే తప్పనిసరిగా వారికి పద్దెనిమిది నెంబర్ వీసా కలిగి ఉండాలి, అకామ మార్చుకుంటారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే పద్దెనిమిది నెంబర్ వీసా కలిగి ఉండి హోటల్లో కిచెన్ క్లీనర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ వీసా కావాలి, అది కూడా kuwait వాళ్ళ ఇంట్లోకి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి డ్రైవర్ వీసా కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల పన్నెండు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై నాలుగు దినాల నూట డెబ్బై ఆరు పైసలుగా ఉంది. సో రెండింటికి వాళ్ళకి కొద్దిగా స్థిరంగానే ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై ఆరు దినాల మూడు వందల అరవై నాలుగు పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ జై హింద్.